హలో, నేను మిస్ యేసురావు. ప్రేమ గుడ్డిది అని అంటారు. రీసెంట్గా కొన్ని కొన్ని సంఘటనలు కనుక పరిశీలిస్తే అది నిజమేమో అనిపిస్తుంది. నిజంగా ప్రేమ అనేది పవిత్రమైనది. ఆ పవిత్రత పోయినప్పుడు దాన్ని ప్రేమ అనరు. పవిత్రత ఉన్నంత వరకు ప్రేమ యొక్క పవర్ చాలా తీవ్రంగా ఉంటుంది. ఆ పవర్ని మనం ఎవరు క్యాల్కులేట్ చేయలేం. ఎప్పుడైతే ప్రేమలో పవిత్రత పోతుందో ఆ రోజునే మొత్తం గందరగోళం అయిపోతుంది. ఇటీవల వింటున్నటువంటి కొన్ని కొన్ని న్యూస్ని చూస్తే ప్రియుడు కోసం భర్తను చంపారు, ఇది తరచూ వినిపిస్తున్నటువంటి న్యూస్. అలాగే పెళ్లి చేసుకున్న తర్వాత హానీమూన్కి తీసుకెళ్ళి భర్తను చంపేసినటువంటి, కిరాయి గుండాలతోటి చంపేసినటువంటి భార్య న్యూస్ విన్నాం మనం ఉత్తర భారతదేశంలో. అలాగే అత్తతోటి అల్లుడు కాంటాక్ట్స్, లేదంటే మామతోటి కోడలు కాంటాక్ట్స్. ఇప్పుడు తాజాగా పల్నాడులో ఒక మహిళ పెళ్లి చేసుకుని దాదాపు 40 సంవత్సరాలు అయింది. వాళ్ళిద్దరు 40 సంవత్సరాలు ఏజ్ పైబడింది. పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ ఏజ్ ఇప్పుడు 40 సంవత్సరాలు. ఆమెకి ఏమొచ్చిందో తెలీదు, ఫోన్ చేసి మరీ భర్త ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి మరీ చంపేసి పల్నాడులో నంద్యాలలో డోర్ డెలివరీ చేసింది. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మళ్ళీ వాళ్ళు. ఆవిడ తీసుకెళ్లి డోర్ డెలివరీ చేసింది చంపేసి భర్తని. ఇక తాజాగా చూస్తుంటే మేనత్త మేనల్లుడిని లేపుకోమైంది. అతని వయసు 19, ఆవిడ వయసు ఏమో 50+. మేనత్త అల్లుడిని లేపుకోమైంది. ఇవన్నీ వింటే దీన్ని ప్రేమ అనాలా, కామం అనాలా, లేదంటే సమాజంలో నెలకొన్నటువంటి అత్యంత దుర్మార్గమైనటువంటి రుగ్మత అనుకోవాలా, ఏమనుకోవాలి? దీనికి అంతటికీ ప్రేమను మూటగడుతున్నారు. ఈ సంఘటనలన్నిటికీ నేను ఇప్పుడు చెప్పినటువంటి ఉటంకించినటువంటి వాటికి ప్రేమ అనేటువంటి పదాన్ని అంటగడుతూ ఉన్నారు. కానీ ప్రేమ అనేది చాలా పవిత్రమైందండి. చాలా అంటే చాలా పవిత్రమైంది. దేవుడు ఎంత పవర్ఫుల్లో ప్రేమ అనేటువంటి పదం కూడా అంతే పవర్ఫుల్. దానికి అపవిత్రత కలగనంత వరకు. ఒక్కసారి అపవిత్రం జరిగిందో ఇక అది ఎటైనా మళ్ళొచ్చు. ఆ మళ్ళేటువంటి క్రమంలోనే ఈ సంఘటనలన్నీ బహుశా జరుగుతున్నాయేమో అనిపిస్తుంది.
ఫస్ట్ ఏమో ప్రేమ అని దిగుతారు, ఆ తర్వాత ఆ ప్రేమలో కల్మషం బయటపడుతూ ఉంటుంది. దాని పర్యవసానం ఏంటి? లేపేయటమే అవతల వాళ్ళని, లేదంటే అవతల వాళ్ళని వదిలించుకోవటం ఏదో ఒక రకంగా. ఇదే ప్రేమ యొక్క పర్యవసానాలు. ఇప్పుడు తాజాగా అసలు మేనల్లుడితోటి మేనత్త లవ్లో పడిపోయి వెళ్ళిపోవటం ఏంటి? వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ప్రేమతో ఉండొచ్చు కదా, కొన్ని రోజులు కలిసి ఉన్నారు, తర్వాత మళ్ళీ వచ్చేసారు. వస్తే ఎంతో విశాల హృదయంతో అలా మామ ఆవిడ్ని ఆహ్వానించాడు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వాడితోటి వెళ్ళిపోయింది ఆ మేనత్త. మరి దీన్ని ఏమనాలి? ప్రేమ అనాలా, కామం అనాలా, ఏమనాలి దీన్ని? అసలు రకరకాల సంబంధాలు, అక్రమ సంబంధాలు, అసలు కొన్ని కొన్ని ఊహించుకోవడానికే చెప్పడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నటువంటి రోజులు ఇవి. కాకపోతే దీనికి ప్రేమను అంటకట్టడం అనేది కొంత దుర్మార్గం. సో ఇప్పుడు లేటెస్ట్గా బాగా వైరల్ అవుతున్నటువంటి న్యూస్ ఏంటంటే ఇది. పెళ్ళయి 25 ఏళ్ళైన మహిళ 25 ఏళ్ల మేనల్లుడితో ప్రేమలో, భర్త నలుగురు పిల్లల్ని వదిలేసి అతడితో పరారు. ఆల్రెడీ భర్త ఉన్నాడు, నలుగురు పిల్లలు కూడా ఉన్నారు. ఉంటే ఆవిడ ఏం చేసింది? మేనల్లుడితో లేచిపోయింది. అదేమంటే లవ్ అని చెప్తున్నారు. 25 ఏళ్ల క్రితం పెళ్ళి నలుగురు పిల్లలున్న ఆ మహిళకు తన మేనల్లుడైన 25 ఏళ్ల యువకుడితో ప్రేమ పుట్టింది. భర్తను కాదని ఆ యువకుడితోనే తన జీవితం అనుకున్న ఆమెకు పెళ్ళిడికి వచ్చిన ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. పెద్దమ్మాయి వయసు 20 ఏళ్ళు, రెండో అమ్మాయి వయసు 18 ఏళ్ళు. మరో ఇద్దరు అబ్బాయిల్లో ఒకరి వయసు 17 ఏళ్ళు, మరొకరి వయసు 10 ఏళ్ళు. కట్టుకున్న భర్తను, కడుపును పుట్టిన పిల్లలను కాదని ఒకానొక రోజు ప్రేమికుడితో కలిసి ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. యూపీలోని సిద్ధార్థ నగర్ జిల్లాలో ఈ ఘటన జరిగింది. ప్రియుడి వెంట ఆమె వెళ్ళిపోవడంతోనే స్టోరీ ముగియలేదు. జనరల్గా వెళ్ళిపోయారు, లేచిపోయారు అనుకుంటారు, కానీ ముగియలే అది. దానికి ట్విస్ట్ అయినా చెప్తాను. ఇక్కడ నుంచే ట్విస్టుల మీద ట్విస్టులతో కథ సాగింది. కుటుంబ పోషణ కోసం నెలలో చాలా రోజులు ఆ భర్త ఇంటికి దూరంగా ఉంటుంటే ఆ ఇంటికి ఆమె మేనల్లుడు 20 సంవత్సరాలు తరచూ వచ్చేవాడు. ఆ ఇల్లాలకి ఆ యువకుడి మధ్య చనువు పెరిగి ఆ ఇద్దరి మధ్య ప్రేమకు దారితీసింది. గత ఏడాది ఆమె తన ప్రియుడితో కలిసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇద్దరు కోర్టులో పెళ్లి చేసుకున్నారు. కోర్టు సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. దీనిపై ఆ భర్త పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కొన్నాళ్లకు ఆ యువకుడితో గొడవలు తలెత్తడంతో ఆమె తిరిగి తన భర్త దగ్గరకు వచ్చేసింది. అప్పుడు సహజంగా ఏ భర్త అని ఏమంటారు? రిజెక్ట్ చేస్తారు. కానీ ఆమెను పెద్ద మనసుతో ఆయన క్షమించేసి హక్కును చేర్చుకున్నాడు.
అటు ఆమె ప్రియుడు కూడా ఇక ఏమాత్రం కలిసి ఉండే ప్రసక్తే లేదని పోలీసుల సాక్షిగా చెప్పాడు. అయితే కొన్నాళ్ల తర్వాత మళ్ళీ ఆమె మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోయి ప్రియుడి చెంతకు చేరింది. ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మళ్ళీ ఆ అల్లుడి దగ్గరికి వెళ్ళిపోయింది, మేనల్లుడి దగ్గరికి. ఆదివారం అతన్ని వెంట పెట్టుకుని ఊరు వచ్చేసింది. బంధువులు, గ్రామ పెద్దల సమక్షంలో పంచాయతీ జరిగింది. పంచాయతీ పెట్టింది మళ్ళీ. తనకు భర్త వద్దని ప్రియుడితోనే కలిసి ఉండాలనుకుంటున్నట్లు పెద్దల ఎదుట ఆమె స్పష్టం చేసింది. నాతో కలిసి ఉండడానికి ఆమెకు ఇష్టం లేకపోతే ఆమెను నిరోధించే హక్కు నాకెక్కడిది అని చెప్తూ ప్రియుడితో కలిసి వెళ్ళిపోయేందుకు భర్త అనుమతించాడు. సో వెళ్ళిపోమ్మా అని చెప్పి ఆయన కూడా అనుమతించాడు. సో దాంతో మళ్ళీ వెళ్ళిపోయారు. మరి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కలిసి ఉన్నారో లేదో నెక్స్ట్ మనకి ఎప్పుడో న్యూస్ వస్తుంది వీళ్ళ గురించి. ఇప్పటికైతే వెళ్ళిపోయారు. సో ఇలాంటి న్యూస్ మళ్ళీ దీనికి మళ్ళీ ప్రేమ, ప్రియుడు, ప్రియురాలు అనేటువంటి మనం ఉపయోగించాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రేమలో పడ్డామని చెబుతున్నారు వాళ్ళు. సో ఇలాంటి సంఘటనలు దీనికి ప్రేమను అంటగట్టడం అనేది మరి మీరు సమర్థిస్తారా? దాన్ని ప్రేమ అంటారా, లేదంటే కామం అంటారా, లేదంటే డేటింగ్ అంటారా, లేదంటే వికృత చేష్టలు అంటారా? ఏమనాలి? సమాజంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఇలా ఉన్నాయంటే అసలు ఇప్పుడు ఇలాంటి వాటికి కారణం ఏంటి అనేది అర్థం కావట్లేదు చాలామందికి. ఈవెన్ సైకాలజిస్టులు కూడా చాలా సందర్భాల్లో కౌన్సిలింగ్ వస్తుంటారు మా ఆఫీస్కి కూడా. కౌన్సిలింగ్ కొంతమంది కౌన్సిలింగ్ చేస్తూ ఉంటారు, ఫ్యామిలీ కౌన్సిలింగ్స్. వాళ్ళకే కొన్ని కొన్ని అర్థం కావు, కొన్ని కొన్ని సమస్యలు అర్థం కాక వాళ్ళు కూడా తలపట్టుకుంటూ ఉంటారు. ఏంటంటే ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలతో ఉంటుంది, ఒక అబ్బాయి ముగ్గురు అమ్మాయిలతో ఉంటారు. దీన్ని ప్రేమ అంటారు. మరి అప్పుడు ప్రేమించావు కదా ఆ అమ్మాయిని, ఇప్పుడు మళ్ళీ ఈ అమ్మాయిని ఏంటంటే అప్పుడు ప్రేమించాను, ఇప్పుడు నాకు ప్రేమ లేదంటారు. ఇదే నా ప్రేమ అంటే? అబ్బాయిలు అంతే ఉన్నారు, అమ్మాయిలు అంతే ఉన్నారు. దీని అంతటికి కారణం లేట్ మ్యారేజెస్ అని కొంతమంది అంటుంటారు. లేట్ మ్యారేజెస్ జనరల్గా భారత చట్టం ప్రకారం 21 అబ్బాయికి, 18 అమ్మాయికి నిండిన తర్వాత పెళ్లి చేసేయమన్నారు. మరి 30 సంవత్సరాలు వస్తే ఇంకా పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. ఇదంతా ఈ జర్నీలో ఎక్కడో దగ్గర కాలేజీలోనో లేదంటే జాబ్ చేసే దగ్గర ఎక్కడో దగ్గర ఒక క్రష్ అనేది ఉంటుంది. ఇంకా ఆ క్రష్ కాస్త రకరకాలుగా మలుపు తిరిగి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా కిచడీ చేసుకుంటున్నారు జీవితాన్ని. దాని పర్యవసానమా లేదంటే మారినటువంటి పరిస్థితుల పర్యవసానమా అనేది మీరు కూడా మీ అభిప్రాయాన్ని ట్రోల్ చేయొచ్చు. ఈ న్యూస్ చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? దీనికి మనం ప్రేమను అంటగట్టచ్చా? అసలు ఈ రిలేషన్స్, రకరకాల రిలేషన్స్ ఉన్నాయి ఈ మధ్యకాలంలో, వీటన్నిటికీ ప్రేమని అలా వేసేస్తున్నారు.
మరి అదేనా ప్రేమ అంటే? ప్రేమ అంటే ఏంటి? మీకు తెలిసినటువంటి నిర్వచనం దాన్ని ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.